రాజధానిలో టిడ్కో గృహ సముదాయాలను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. మందడం దొండపాడులో స్థానిక M L A Shravan Kumar, C R D A commissioner, TIDCO N D O కలిసి పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజుకి మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు గ్రౌండ్ అయినాయి. మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. అయితే ysrcp ప్రభుత్వం వచ్చి అసలు ఈ మొత్తాన్ని కంప్లీట్గా నాశనం చేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదల కోసం ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఎంతో ఆనందంగా ఉండాలని రెండు వేల పంతొమ్మిది అయిపోయేటప్పటికి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయిన ఇళ్ళు డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. అంటే డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక ఇళ్ళు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. లక్షలకి కట్టేదానికి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చాం. ఐదు లక్షలు కట్టమని అధికారులకి ఆదేశించాం. అందులో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ళకి టెండర్ పిలిచారు. ఎక్కడైతే సైట్స్ అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటికీ టెండర్ పిలిచారు. సైట్స్ అవైలబుల్ కాని వాటి కలెక్టర్స్ చెప్పాం, సైట్స్ చూస్తున్నారు. పర్సెంట్ అని లక్ష ఇరవై రెండు వేలు అంటే అప్పటికే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ అయినాయి, నైంటీ పర్సెంట్ అయినాయి, ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్. అయితే ysrcp ప్రభుత్వం రావటం ఈ ఇళ్ళనన్నింటినీ తగ్గించేసి రెండు fifty to seventy five percent అయినవి అరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ అయినవి నలభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు. High quality roads, drain, underground drain, ఇక్కడ ఒక చిన్న అంగన్వాడీ స్కూల్ పెట్టాలని, ఇక్కడ చిన్న షాపింగ్ కాంప్లెక్స్ పెట్టాలని, ఇక్కడ మళ్ళీ ఒక కమ్యూనిటీ హాల్ పెట్టి ఇవన్నీ డిజైన్ చేసాం. ఎక్కడ అర్బన్ హౌసెస్ కట్టినా, ఎక్కడ టిడ్కో హౌస్ కట్టినా ఖచ్చితంగా ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలా. ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేసుకోవటానికి, పిల్లలు చదువుకోవడానికి అంగన్వాడీ స్కూలు, పెద్ద కాంప్లెక్స్ అయితే స్కూల్ ఉండాలా. ఇలా అన్ని వసతులతో యాక్చువల్గా డిజైన్ చేసాం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రెండు వందల పదహారు చేశారు. ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి మిగతా యొద్దు, అవసరం లేదు టిడ్కో హౌసెస్, పేదల నిరుపేదలకి మంచి ఇల్లు అవసరంలే, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసి ఇస్తే చాలు, నాలుగు గోడలు ఒక స్లాబు, అలాంటి ఇల్లు కడితే చాలని టిడ్కో హౌసెస్ ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి తీసేసి రెండు లక్షల అరవై రెండు వేలు చేశారు. దాంట్లో కూడా కంప్లీట్ చేసింది లక్ష అరవై ఏడు వేలు.